రెడ్ టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ని సంప్రదించండి. Six two eight one seven four double seven two eight.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, kejriwal arrest అందరూ తెలిసిందే. అయితే కానీ ఇప్పుడు మొన్న జర్మనీ ఖండించింది. ఖండించిన వెంటనే ఇక్కడ మన ప్రభుత్వం వెళ్ళి ఒక అధికారిని మందలించినట్టు ఎంబసీలో తెలుస్తుంది. అండ్ ఇప్పుడు అమెరికానే ఏకంగా అమెరికానే ఖండిస్తుంది kejriwal అరెస్ట్ని. అసలు ఏం జరగబోతుంది సార్?
యా, kejriwal arrest అనేది చాలా అన్యాయమైన అరెస్ట్ అనేది ఇండియాలో కూడా అనేక మంది మాట్లాడుతున్నారు. ఎందుకంటే బీజేపీ ఏం చేస్తుందంటే ముందు నుంచి కూడా దాదాపు ఐదు వేల నాలుగు వందల ఇరవై రెండు కేసుల్ని పెట్టింది ప్రతిపక్షాల మీద. అందులో ఇప్పటి వరకు ఈడీ విషయంలో మొత్తంగా ఇరవై ఆరు కేసుల్లో మాత్రమే ఫైనల్ స్టేజ్కి ఈడీ తీసుకెళ్ళింది. అందులో ఇరవై ఐదు మందికి శిక్ష పడింది. అందువల్ల ఈడీ ఏం చెప్తుందంటే మాది ninety nine percent conviction rate ఉందంటుంది. కానీ మన పార్లమెంట్లో ఇదే ప్రశ్నను అడిగినప్పుడు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ సంబంధించిన మినిస్టర్ పార్లమెంట్లో చెప్పింది ఏంటంటే జీరో పాయింట్ ఫోర్ టూ పర్సెంటే కన్విక్షన్ రేటు ఈడీకి ఉంది. కాబట్టి క్లియర్గా ఇది ప్రతిపక్షాల మీద కక్ష సాధింపు ధోరణి అనేది క్లియర్గా తెలుస్తుంది. అయితే బీజేపీ సమర్థకులు లేదా భక్తులు ఏం మాట్లాడతారంటే, మొన్న కూడా ఎవరో కామెంట్ పెట్టాడు, మోడీ అంట ఎవరిని వదలడంట, అన్ని అక్రమాలు అవినీతికి పాల్గొంటే ఎవరిని వదలడంట మోడీ అలా కామెంట్ పెట్టారు. అట్లాగే అవినీతి చేస్తే అరెస్ట్ చేయకూడదా అని కూడా చాలా అమాయకంగా అడుగుతుంటారు. చేయొచ్చు, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు. కానీ మీరు మీ వాళ్ళని ఎందుకు చేయట్లేదు? అవినీతి ప్రతిపక్షాలే చేస్తున్నారా? బీజేపీ ప్రభుత్వాలు చేయట్లేదా? ఒకవేళ అవినీతి చేసిన వాళ్ళు బీజేపీలోకి వెళితే వాళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయా? వాళ్ళని అరెస్టులు చేస్తున్నారా? ఏదైనా ఒక్క ఒక్క ఎగ్జాంపుల్, సింగిల్ ఎగ్జాంపుల్ చెప్పగలరా అనేది ఇవాళ అడుగుతున్నాం. సో ఫర్ ఎగ్జాంపుల్ నిన్ననే ఒక టాపిక్ వచ్చింది. టైటిల్ ఏంటంటే జైలుకు kejriwal, బీజేపీలోకి గాలి జనార్దన్ రెడ్డి. వీళ్ళిద్దరినీ కంపేర్ చేస్తే గాలి జనార్దన్ రెడ్డి వేల కోట్లు తినేస్తాడని అతను ఆల్రెడీ జైల్లో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా బెయిల్ కోసం రెండు వందల కోట్లు సిబిఐ కోర్టు జడ్జికి ఇచ్చి దాంట్లో కూడా దొరికిపోయాడు. సో ఆ అలాంటి వ్యక్తిని ఇప్పుడు బీజేపీ జాయిన్ చేసుకుంది. మరి అవినీతి పరులకు మాకు చోటు లేదు. మోడీ మాట్లాడితే ఏమంటుంటాడు? పరివార్ భ్రష్టాచార్ అని మాట్లాడుతుంటాడు. ఈ పరివార్ భ్రష్టాచార కిందకి రాడా ఈయన? ఆయన ఎందుకు చేర్చుకున్నారు? అట్లాగే అశోక్ చౌహాన్ మహారాష్ట్ర మాజీ సీఎం, తన మే తను ఆదర్శ సొసైటీ కుంభకోణంలో ఉన్నాడు. అతను బీజేపీలోకి వెళ్ళగానే అతనికి రాజ్యసభ సీట్ ఇచ్చారు. అట్లాగే అజిత్ జోగి, ఇలాగా ఎంతమంది అయినా చెప్పచ్చు మనం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చంద్రబాబు మీద అవినీతి కేసులే ఉన్నాయి కదా, ఆయన ఎందుకు మరి ఎన్డీఏలో చేర్చుకున్నారు? అట్లాగే మన దేవేగౌడ దేవేగౌడ మీద వీళ్ళే మా బీజేపీ సాక్షాత్తు పిఎంఏ మోడీని అనేకసార్లు ఆరోపించాడు. మరి మోడీ ఏమన్నా వాళ్ళ మీద కేసు పెట్టాడా? అట్లాగే ఇక్కడ ఓవైసీ ఓవైసీ అరాచకాలు బోల్డ్ ఉన్నాయి ఇక్కడ, కానీ వాళ్ళ మీద ఎప్పుడైనా కేసు పెట్టారా? ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడు నేను చెప్తున్న అందరూ కూడా బీజేపీకి మంచుకున్నారు. ఇక్కడ కూడా రఘురామకృష్ణరాజు కావచ్చు, సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్, వీళ్ళ మీద అంతా కూడా రకరకాల ఆరోపణలు ఉన్నాయి, ఫైనాన్షియల్ ఫ్రాడ్ మీద కేసులు ఉన్నాయి. కానీ వీళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళగానే మిస్టర్ క్లీన్లు అయిపోయారు. అందుకనే కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తుందంటే, మీరు కాంగ్రెస్ ముక్త భారత్ కాదు కోరుకుంటున్నది, మీరు కాంగ్రెస్లో ఉండే అవినీతుల ముక్త భారత్ కోరుకుంటున్నారు. ఎందుకంటే కాంగ్రెస్లో కూడా అవినీతి చేస్తున్నారు, వాళ్ళందరూ బీజేపీలోకి వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు మిస్టర్ క్లీన్ అయిపోతున్నారు. సో ఇక్కడ బీజేపీ లేదా మోడీ గోల్ ఏంటంటే లాంగ్ టర్మ్ గోలు, ఇండియాలో తమకు అపోజిషన్ ఉండకూడదు. అపోజిషన్ ఉండకుండా ఉండాలంటే వాళ్ళ మెథడ్ ఏంటంటే, ఒకటి కేసులు పెట్టి వేధించడం, జైళ్ళలో పంపించడం. ఈ ప్రెజర్ వల్ల వాళ్ళు ఎన్డీఏలకు కానీ బీజేపీలకు కానీ చేరితే వాళ్ళని తీసుకోవడం. ఈ అందుకని ఇప్పుడు చంద్రబాబు విషయంలో కూడా బీజేపీ ఏం చేసింది, జగన్ ద్వారా చంద్రబాబును అరెస్ట్ చేయించి ప్రెజర్ చేసి చంద్రబాబే వచ్చే విధంగా చేసుకుంది. సో ఇది అన్ని చోట్ల ఇదే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ కూడా నేను ఇప్పుడు చెప్తున్నా, కేసీఆర్ కానీ బీఆర్ఎస్ కానీ పెద్ద ఎత్తున ఎందుకు ఆందోళన చేయట్లేదు? ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు మామూలుగా అయితే ఢిల్లీకి ఒక వెయ్యి మందిని తీసుకెళ్ళి జంతర్ మంతర్ దగ్గర అంతా చేసేవాడు. ఎందుకు ఇవన్నీ చేయట్లేదంటే వాళ్ళు పోరాడదలుచుకోలేదు బీజేపీతో, వాళ్ళు లోపాయికారిగా ఎన్డీఏలో చేరడానికే ట్రై చేస్తున్నారు. అది కానీ జరిగితే రేపొద్దున కవితకి కూడా త్వరగా బే బెయిల్ వచ్చే అవకాశం ఉంది. రేపొద్దున ఈమె బెయిల్ అప్లికేషన్ వేస్తే వాళ్ళు అబ్జెక్ట్ చేయరు కాబట్టి బెయిల్ ఇచ్చేస్తారు. సో ఇలా క్లియర్గా ఏంటంటే కవితను కూడా ఇప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారు ప్రధానంగా అంటే kejriwal కోసం. kejriwal కి ఒక మోడీ కాంపిటీషన్ ఇస్తున్నాడు kejriwal. ఎందుకంటే ఆయన ఢిల్లీకే పరిమితం కాలేదు, ఇటు పంజాబ్లో గవర్నమెంట్ ఫామ్ చేశాడు, గుజరాత్లో పద్నాలుగు పర్సెంట్ ఓట్లు తెచ్చుకోగలిగింది ఆపు, ఇటు గోవాకి వెళ్ళారు, మెల్లమెల్లగా విస్తరిస్తున్నారు, ఇండియా కూటమిలో బలంగా ఉన్నాడు. రెండోది ఆయనకి మిస్టర్ క్లీన్ ఇమేజ్ ఉంది, అట్లాగే గవర్నెన్స్ కావచ్చు, పథకాలు కావచ్చు బాగా అమలు చేస్తున్నారు ఢిల్లీలో. సో అందువల్ల కేజ్రీవాల్ని వేరే రకంగా దెబ్బ కొట్టడం వాళ్ళకి కుదరట్లేదు. అందుకని అవినీతి మరక ఆయనకు కూడా అంటించేసి ఆయన్ని జైల్లో పెట్టేస్తే, అది కూడా ఎలక్షన్ ముందు ఎందుకు చేశారు ప్లాన్గా, ఎప్పుడుదో ఇది కేసు రెండు వేల రెండు ఇరవై రెండులో నమోదైన కేసు, ఇప్పటివరకు ఎందుకు అరెస్ట్ చేయలేదు అంటే కరెక్ట్గా ఎలక్షన్ ముందు ఆయన చేస్తే ఆయన క్యాంపెయిన్కి వెళ్ళకపోతే ఆ మేరకు తమకు ఉపయోగపడుతుంది అనేది బీజేపీకి ఉండే అంచనా. అందువల్ల ఇది గమనిస్తా, ఇది ఏదో అంటారు కదా మనం కళ్ళు మూసుకొని పాలు తాగుతుంటే పిల్లి అని, అలాగే మోడీ ఏదో నా దగ్గర పవర్స్ ఉన్నాయి, నా దగ్గర ఈడీ ఉంది, సిబిఐ ఉంది, ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలు ఉన్నాయి, నేను అన్ని అన్ని వ్యవస్థలను గుప్పెట్లో పెట్టుకుంటానంటే ఇవాళ కుదరదు. వరల్డ్ గమనిస్తుంటుంది, వివిధ వివిధ దేశాలు అబ్జర్వ్ చేస్తుంటాయి, సో మాట్లాడతాయి. అలాగా జర్మన్ జర్మనీ ఫస్ట్ స్పందించింది. జర్మనీకి సంబంధించిన ఫారిన్ అఫైర్స్ శాఖలో సెబాస్టియన్ ఫిషర్ ఆయన మాట్లాడాడు. ఆయన ఏమన్నారంటే ఫెయిర్ అండ్ ఇంపార్షియల్ ట్రయల్ అని చెప్పారు, కేజ్రీవాల్కి ఉండాలి. ఇందులో he can make use of all available legal avenues without restriction ఉండాలి అనేది ఆయన చెప్పాడు. వాళ్ళు ఏం ఖండించలేదు, అరెస్ట్ చేయొద్దని చెప్పలేదు, ఖండించలేదు. ఆయనకి ఫెయిర్ అండ్ ఇంపార్షియల్గా ఉండాలని చెప్పారు. దాన్ని కూడా సహించలేక ఇక్కడ మన ఇండియన్ ఫారిన్ అఫైర్స్ మినిస్ట్రీ ఏం చేసిందంటే అక్కడ ఇండియాలో ఉండే వాళ్ళ ఎంబసీలో ఉండే అధికారిని పిలిపించి అతన్ని మందలించింది. మీకు బుద్ధి లేదా, మీకేం సంబంధం, మా అంతర్గత విషయాల్లో మీరు ఎలా జోక్యం చేసుకుంటారు, మా జ్యుడిషియరీ ప్రా జ్యుడిషియల్ ప్రాసెస్ని, ఇండిపెండెన్స్ ఆఫ్ జ్యుడిషియరీని మీరు అవమానిస్తున్నారు అనేది ఆయనకి చెప్పారు. ఆయన సరే నేను మా ఫారిన్ అఫైర్స్ శాఖకి ఈ విషయాన్ని చెప్తానని చెప్పేసి వెళ్ళిపోయాడు. అప్పుడు అందరూ కూడా చూడు మోడీ అంటే ఏమనుకున్నారు, జర్మనీని గడగడలాడిచ్చాడు అన్నారు. ఇప్పుడు నిన్న అమెరికా ఖండించింది. అమెరికాకు సంబంధించిన ఫారిన్ అఫైర్స్ సంబంధించిన ఒక వ్యక్తి ఈమెయిల్లో ఎవరో ఒక ప్రశ్న అడిగారు, దీని మీద మీ స్పందన ఏమంటే అది కూడా క్లియర్గా ఏం స్పందించిందంటే fair, transparent and timely legal ప్రాసెస్ని ఫాలో అవ్వాలి అనేది అమెరికా చెప్పింది. అంటే ఈయనకి నిష్పక్షపాతంగా ఉండాలి, న్యాయంగా ఉండాలి, లీగల్ ప్రాసెస్లో జరగాలి అని ఇది అమెరికా ఇప్పుడు చెప్పింది. మామూలుగా అయితే జర్మన్ అయితే వీళ్ళు మందలించగలిగారు, అమెరికా పట్ల ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నారు. మరి అమెరికాను కూడా ఇలాగ మందలిస్తారా? ఎందుకంటే ఇవాళ మనకి అమెరికాతో చాలా అవసరాలు ఉన్నాయి, అమెరికాకు కూడా మనతో అవసరాలు ఉన్నాయి. కానీ అట్లని అమెరికా సైలెంట్గా ఉండదు. ఎందుకంటే ఒక దేశంలో ఒక ఎన్నికల్లో జరగక ముందు ఏ ప్రజాస్వామ్య దేశంలో కూడా ఇలా జరగదు. ఎన్నికలు జరగకముందు ఒక ప్రధాన ప్రతిపక్ష నాయకుడిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం అనేది జరగదు. క్లియర్గా అది మోటివేషన్, దాని వెనక మోటివ్ ఏందనేది అందరికీ తెలిసిందే. ఎందుకంటే పాకిస్తాన్లో ఇలాగే జరిగింది. పాకిస్తాన్లో ఇమ్రాన్ ఖాన్ని ఇలాగే జైల్లో పెట్టేసి ఎలక్షన్ జరిపారు. రష్యాలో ఇలాగే పుతిన్కి యాంటీగా ఉన్న ప్రతిపక్ష నాయకుడిని జైల్లో పెట్టి జైల్లో చంపించేసి వాళ్ళు ఎన్నికలు జరిపించి అధికారంలోకి వచ్చారు. ఇలాగ అన్ని అనేక చోట్ల ఉంది. అనేక చోట్ల ఉన్నప్పుడు కూడా ఖండిస్తున్నారు. ఈవెన్ మోడీ కూడా విదేశాల్లో ఏదైనా జరుగుతున్నప్పుడు ఆందోళన వ్యక్తం చేయడం, అక్కడ న్యాయంగా జరగాలనుకోవడం మోడీ కూడా చేస్తాడు, మన ప్రభుత్వం కూడా చేస్తుంది. వేరే ఇజ్రాయెల్ విషయాల్లో కూడా మాట్లాడారు కదా వీళ్ళు. సో నీ దేశంలో కల్పించుకోకూడదంటే ఇవాళ కుదరదు. ఎందుకంటే ఇదంతా లింక్. ఒక దేశంలో డెమోక్రసీ బాగాలేకపోతే, ఇప్పుడు ఈ దేశంలో డెమోక్రసీ సరిగా లేకపోతే అమెరికా అవసరాలు రేపొద్దున ఈ ఈ ప్రభావం వేరే కంట్రీల మీద పడుతుంది. సో రేపొద్దున మనకి ఇంకొక దేశానికి మధ్య ఇష్యూస్ వచ్చినప్పుడు అమెరికానో జర్మనీనో మన వైపు ఎందుకు ఉంటుంది? నీ దేశంలో ఇంటర్నల్ డెమోక్రసీ లేనప్పుడు విదేశాలతో నీకుండే ఇష్యూస్ వచ్చినప్పుడు ఎందుకు నిలబడుతుంది? ఖచ్చితంగా ఇది మోడీకి ఇబ్బందే. విశ్వగురు అని ఒక పక్క చెప్పుకుంటున్నారు. విశ్వగురు అంటే ప్రపంచానికి గురువు అవుతారు, భారతదేశం ఐదవ పెద్ద అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అవుతుంది అనేది కూడా చెప్తున్నారు. సో ఈ క్రమంలో ఇది మోడీకి ఖచ్చితంగా దెబ్బ అని చెప్పచ్చు. ఒకరినెవరో ఎవరు మనం మలేషియా లాంటి చిన్న దేశాలను బెదిరించడం కాదు, అమెరికా లాంటి దేశాలతో పెట్టుకోవడం అంత ఈజీ కాదు. సో ఆ రకంగా మరి మోడీ ఏం చేస్తాడనేది చూడాలి.